Telugu calendar.org YouTube channel పంచాంగానికి స్వాగతం. తిథి, నక్షత్ర, యోగ కరణములకు అంత్య సమయాలను, శుభ మరియు అశుభ సమయాలకు ప్రారంభ అంత్య సమయాలను ఇవ్వడమైనది, గమనించగలరు.
May 19, 2025 Telugu పంచాంగము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, సోమవారం. సూర్యోదయం ఉదయం 5:36, సూర్యాస్తమయం సాయంత్రం 6:32. ఈరోజు తిథి షష్ఠి, ఉదయం 6:11 వరకు. నక్షత్రం శ్రవణం, రాత్రి 7:29 వరకు. యోగం శుక్ల, ఉదయం 5:53 వరకు. బ్రహ్మ మరుసటి రోజు తెల్లవారుజామున 4:36 వరకు. కరణం వణిజ, ఉదయం 6:11 వరకు. విష్టి భద్ర, సాయంత్రం 6:05 వరకు. అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం 7:13 నుండి 8:50 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 1:41 నుండి 3:18 వరకు. యమగండం ఉదయం 10:27 నుండి 12:04 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:30 నుండి 1:22 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:05 నుండి 3:57 వరకు. వర్జ్యం రాత్రి 11:30 నుండి మరుసటి రోజు తెల్లవారుజామున 1:06 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:38 నుండి మధ్యాహ్నం 12:30 వరకు. అమృతకాలం ఉదయం 8:49 నుండి 10:28 వరకు.